Welcome back to my channel Devansh YouTube channel. ఈరోజు అయితే మనం పుచ్చకాయతో మనం జ్యూసే కాదు, సమ్మర్ స్పెషల్ మనం ఇప్పుడు పుచ్చకాయతో ఐస్ క్రీమ్ చేసుకుందాం. ఎందుకంటే ఎండాకాలం ఇంట్లో ఉంటారు కదా పిల్లలు, వాళ్ళు బయట తిని మనకైతే హెల్తీ కాదు. ఇదైతే మనం మన ఇంట్లోనే న్యాచురల్గా చేసుకోవచ్చు పుచ్చకాయ ఐస్ క్రీమ్ అనేది. అది ఎలా ఏంటని చూపిస్తాను. ఫస్ట్ అయితే పుచ్చకాయల్ని ఇలా సన్నగా కోసుకొని పెట్టుకోవాలి. వీటిని అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం చిన్నగా. ఇంకోండి మిక్సీ జార్లో వేసుకుందాం ఇవన్నీ. ఇదిగోండి కొంచెం పుదీనాకు, 2 స్పూన్లు షుగరు, ఇప్పుడు దీన్ని అయితే మనం వడకట్టుకుందాము. దీంట్లో పోసుకుని జల్లులో పోసుకుని వడకట్టుకుందాము. ఇలా అంటే మన చిన్నపిల్లలు ఏదన్నా ఉంటే మళ్ళీ తాగరు కదా దాన్ని, ఐస్ క్రీమ్ అనేది. ఇలా ఏంటంటే మనకి ఏమైనా తొలకలు పొలకలు ఏమైనా ఉన్నా కూడా ఇంకా దీంట్లో ప్యూర్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ప్యూర్ జ్యూసు మనం వడకట్టుకున్నది. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ ప్యూర్ జ్యూస్ అయితే వీటిలో పోద్దాము ఐస్ క్యూబ్లో. ఇదైతే నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. మా బాబుకి అయితే ఐస్ క్రీమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం వాడికి ఐస్ క్రీమ్ అంటే. ఇంకోండి ఇప్పుడు ఇంక వీటికి అయితే క్యాప్ పెట్టేస్తున్నాను. ఇంకోండి వీటన్నిటికైతే ఇంక నేను క్యాప్ పెట్టేసాను. ఇంకా వీటిని అయితే మనం ఒక 6 to 8 hours అయితే మనం డీఫీలో పెట్టుకోవాలి వీటిని అయితే. ఇప్పుడు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నాం వీటిని అయితే. తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే చూద్దాము ఎలా అవుతాయి ఏంటనేది. ఇదిగోండి ఇప్పుడు ఇంకా వీటిని అయితే డీఫీలో పెడుతున్నాను. మనం ఇంకా 8 అవర్స్ అలానే ఉంచి చూద్దాము ఐస్ క్రీమ్ ఎలా రెడీ అవుతుంది. ఓకేనా?